Hi friends, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి చేపల పులుసు. ఈ చేపలు పేరైతే చైనా చేపలు అంటారు, మరికొందరు వీటిని బంగారు తీగలను కూడా అంటారు. మేము 1 కేజీ చేపని తీసుకుని శుభ్రంగా వాళ్ళ చేతే చేయించి తీసుకొచ్చాము. చేప ముక్కల్ని క్రిస్టల్ సాల్ట్తో శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు వీటిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం వేసి శుభ్రంగా చేప ముక్కలకి పట్టే విధంగా కలుపుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ గసగసాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసి కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉంటే మసాలాలు ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు పులుసులోకి చింతపండుని తీసుకుందాం. 50 గ్రాముల చింతపండును తీసుకుని కొద్దిగా వాటర్ని వేసి నానబెట్టాలి. చింతపండుని ముందుగా నానబెట్టుకోవడం వల్ల చింతపండులో నుంచి పులుపు అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఈ చింతపండు రసాన్ని సెపరేట్ చేసి పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటి గిన్నెను తీసుకుని 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక పెద్ద సైజులో ఉండే 2 ఉల్లిపాయలను కట్ చేసి వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత 2 కాయలు టమాటా ముక్కలను కూడా వేసి వేయించుకోవాలి. టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచిన మసాలాను కూడా వేసి ఒకసారి వేయించండి. ఇంకా ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసి ఒకసారి కలపండి. మసాలాలు బాగా మగ్గిన తర్వాత మనం పక్కన ఉంచిన చింతపండు రసాన్ని, కట్ చేసిన 5 పచ్చిమిర్చి, టేస్ట్కి సరిపడా క్రిస్టల్ సాల్ట్ని వేసి ఒకసారి కలపండి. ఒక గ్లాసు వాటర్ని వేసి ఒకసారి కలిపి చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోండి. చేప ముక్కలు వేసిన తర్వాత కాస్త కొత్తిమీర తురుమును కూడా వేసుకుని గరిటతో కాకుండా చేతితో ఒకసారి తిప్పండి. చేపల పులుసు మరుగుతున్నప్పుడు కారం, సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని ఏది తక్కువ అనిపిస్తే వాటిని యాడ్ చేయండి. పులుసు మరుగుతున్నప్పుడు మామిడికాయను చీలికలుగా కట్ చేసి వేస్తే బాగుంటుంది. గరిటె వాడకుండా ఒకసారి చేతితో ఈ విధంగా తిప్పినట్లయితే అన్నీ సమానంగా స్ప్రెడ్ అవుతాయి.
అంతేనండి, చేపల పులుసు రెడీ అయిపోయింది. చేపల పులుసు అనేది మరీ చిక్కగాను కాకుండా అలాగని మరీ పలుచుగాను కాకుండా సమాన కన్సిస్టెన్సీలో ఉంటేనే బాగుంటుంది. చివరిలో కాస్త కొత్తిమీర తురుమును వేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి అలానే ఉంచేసేయండి. చేపల పులుసు ఎప్పుడూ కూడా వెంటనే తిన్నట్లయితే వేడి మీద టేస్ట్ తెలీదు. పులుసు చల్లారి వేడివేడి రైస్లో వేసుకుని తిన్నట్లయితే అసలు టేస్టు అప్పుడు తెలుస్తుందండి. 3 గంటల తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఈ చేపల పులుసుని వేడివేడి రైస్లో వేసుకుని తిన్నట్లయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.